హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో
karapusa ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు పిల్లలకి కూడా ఇంట్లో పెట్టడానికి ఏమీ ఉండవు కదా ఒక్కోసారి, అటువంటప్పుడు ఇలా ఇంట్లో ఉండే వాటితోనే చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఈ karapusa ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ శనగపిండి తీసుకోవాలండి. నేను శనగపిండి గ్లాసున్నర వరకు తీసుకుంటున్నాను. మీరు ఒక గ్లాస్తోనైనా చేసుకోవచ్చు. ఇలా గ్లాసున్నర వరకు తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు గ్లాస్ వరకు బియ్యపిండి వేసుకోవాలండి. బియ్యపిండి వల్ల క్రిస్పీగా ఉంటుంది karapusa. అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, ఈ మూడు వేసుకుని కొన్ని నీళ్లు పోసుకుని మొత్తం ముద్దలాగా కలుపుకోవాలి. మీరు ఒక గ్లాస్ పిండే తీసుకుంటే రెండు స్పూన్ల వరకు బియ్యపిండి పడుతుందండి. జారవకుండా కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. అంత గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ఇలా వచ్చేలాగా కలుపుకోండి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని జంతికల గొట్టం ఉంటుంది కదండి, ఆ గొట్టంలో ఇలాంటి చిన్న చిన్న బెజ్జాలు ఉన్న పళ్ళెం వేసుకుని ఇలా పెట్టేసుకోవాలి. చేతికి పిండి అంటుకోకుండా ఆయిల్ కూడా రెడీగా పెట్టుకోవాలండి గిన్నెలో వేసుకుని. ఇప్పుడు ఇలా చేతికి ఆయిల్ రాసుకుని జంతికల గొట్టానికి రాసుకోవాలి. పిండి అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం ఎల్తుగానే ఉండాలండి, నిండుగా పెట్టొద్దు. ఇలా కొంచెం ఎల్తుగానే పెట్టుకోండి. ఇప్పుడు జంతికల గొట్టం రెడీ అయిపోయింది కదా. ఇలా ఒత్తుకుని ఒకసారి చూసుకోవాలి. ఇదిగోండి వస్తుంది కదా. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో కొంచెం పిండి వేసుకుని చూసుకుని కాగింది కదండి. ఇప్పుడు ఇందులో స్లోగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒత్తుకోండి, లేకపోతే చేతికి వేడొచ్చేస్తుంది. ఇదిగోండి వేసేసాను కదా. ఇప్పుడు స్లోగా వేగనివ్వాలి. వేగిపోయిందండి. దీన్ని ఇప్పుడు తిరగేసుకోవాలి. మనకి వేగింది అని ఎలా తెలుస్తుంది అంటే గరిటకి గట్టిగా తగులుతుందండి, అప్పుడు మనకు వేగినట్టు. కొంచెం తిరగేసుకుంటే ఒకవైపు వేగిపోయింది చూసారా. ఇలాగే రెండో వైపు కూడా వేపుకోవాలి. కొంచెం కలరు వస్తుంది, ఆయిల్లో వేగడం కూడా తగ్గిపోతుందండి. అప్పుడే మనకి karapusa ready అయిపోయినట్టే. ఇప్పుడు ఇలాగా తీసేసుకోవాలి. ప్లేట్లో తీసేసానండి. ఇలాగే మళ్ళీ వేసుకుందాం. మళ్ళీ కొంచెం పిండి తీసుకుని చేతికి నూనె రాసుకుని పిండి తీసుకోండి. తర్వాత ఇందులో పెట్టుకుని మళ్ళీ కడాయిలో ఒత్తుకోవడమే. సేమ్ పిండి అంతా అయ్యే వరకు కూడా ఇదే ప్రాసెస్ అండి. ఇలాగే స్లోగా మళ్ళీ స్టవ్ కొంచెం తగ్గించేసుకుని ఇలా ఒత్తుకోండి. ఇప్పుడు బాగా ఆయిల్ కాగింది కదండి, జాగ్రత్తగా వేసుకోవాలి, కంగారు పడకుండా. ఆయిల్ కూడా సగమే ఉండేలాగా చూసుకోవాలి, కడాయికి నిండా వేసుకోకూడదు. ఇలాగే రెండు వైపులా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి వేగడం కూడా తగ్గిపోతుంది, అప్పుడే మన కారపూస రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అదే ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా గ్లాసున్నర పిండికి ఐదు వరకు అయ్యాయండి. ఇలా దీన్ని బట్టి మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. ఇది కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయింది కదా, తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు కారపూసలో వేసుకోవాలి. అంతేనండి, కారపూస రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూశారు కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Bye అండి.